కాకినాడలోని పురాతన శివాలయంలో అర్చకులపై దాడి చేసిన వైసీపీ నాయకుడు సిరియాల చంద్రరావును తక్షణం అరెస్ట్ చేయాలని రాష్ట్ర బ్రాహ్మణ సాధికార కమిటీ కన్వీనర్ బుచ్చి రాంప్రసాద్, బ్రాహ్మణ సేవా సమైక్య రాష్ట్ర అధ్యక్షులు సత్యవాడ దుర్గాప్రసాద్ పోలీసు యంత్రాంగాన్ని డిమాండ్ చేశారు. ఏలూరులోని టీడీపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ సంతోషంగా ఉండాలని భగవంతుని నిత్యం ఆరాధించే అర్చకులు, బ్రాహ్మణులపై వైసీపీ ప్రజా ప్రతినిధులు, నాయకులు దాడులకు పాల్పడుతున్నారని అన్నారు. గొడ్డలతో బాబాయిని చంపిన వ్యక్తి నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేసేందుకు బ్రాహ్మణులంతా కంకణబద్దులై ఉన్నారని అన్నారు. ఆల్ ఇండియా బ్రాహ్మణ ఫెడరేషన్ ఉపాధ్యక్షులు, బ్రాహ్మణ సాధికార కమిటీ ఏలూరు జిల్లా కన్వీనర్ శ్రీశ్రీ శర్మ మాట్లాడుతూ రాష్ట్రంలో అర్చకులు, పురోహితులు, బ్రాహ్మణులు, హిందువులపై వైసీపీ నాయకుల దాడులు పాల్పడుతున్నారని తెలిపారు. హైందవ సంస్కృతిని తుదముట్టించేందుకు వైసీపీ ప్రజా ప్రతినిధులు, నాయకులు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కాకినాడలో అర్చకులపై దాడి చేసిన వ్యక్తిని తక్షణం అరెస్ట్ చేయకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ సాధికార కమిటీ జిల్లా అధికార ప్రతినిధి ఏమని సత్యనారాయణ పాల్గొన్నారు.
నిన్నటి రోజున కాకినాడలో ఒక శివాలయంలో అర్చకత్వం చేసేటువంటి ఇద్దరు వ్యక్తుల మీద వైకాపా నాయకుడు సిరియాల చంద్రశేఖర్ అని చెప్పే వ్యక్తి చాలా అమానుషంగా కేవలం తను తీసుకొచ్చినటువంటి పాలు సరిగ్గా పోయలేదు అని చెప్పి అదే గర్భగుడిలో భక్తుల సాక్షిగా నానా దుర్భాషలాడుతూ ప్రసాదం ఇస్తున్నటువంటి ఏ అర్చకుడైతే ఉన్నాడో ఆ అర్చకుడిని లంప మీద కొట్టి, ఆ తర్వాత ఎందుకు కొట్టావని అడిగిన మరో అర్చకుడు వస్తే అతని కాలుతో తన్నేటువంటి సంఘటన అనేటువంటిది ఈ రాష్ట్రం ఉన్న యావత్ బ్రాహ్మణ్యం అంతా కూడా ముక్తఖండంతో ఖండిస్తోంది. బహుశా ఏ బ్రాహ్మణ సంఘాలు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ఒక బ్రాహ్మణ మీద జరిగినటువంటి ఈ అమానుష చర్యని యావత్ రాష్ట్రం బ్రాహ్మణ్యం అంతా కూడా ఏకకంఠంలో ఖండించాలి. ఎవరైతే ఇంత ఉన్మాదంగా పార్టీ అండ చూసుకుని కేవలం వైకాపా పార్టీ ఒక మతానికో లేకపోతే ఒక రిజియన్కో సంబంధించిన పార్టీగా పరిగణిస్తూ ఈ దేశంలో హిందుత్వం ఉండకూడదు, హిందూ సమాజం పూర్తిగా నాశనం అయిపోవాలి అనేటువంటి ఒక దృఢమైన సంకల్పంతో ఈ విధంగా హిందువుల మీద పర్టికులర్గా అర్చకుల మీద చేస్తున్న దాడి అనేటువంటిది పూర్తిగా ఖండిస్తున్న విషయం. ఆ యొక్క కాకినాడలో వారిని పరామర్శించి వాళ్ళకి శిక్ష పడే వరకు కూడా ఈ బ్రాహ్మణ్యం కానీ తెలుగుదేశం పార్టీ కానీ నిద్రపోదు. ఆ విధంగా న్యాయం చేయమని కోరుతూ.
అలాంటి పూజారి తన పూజ సరిగా చేయలేదన్న ఒక నెపంతో ఆయన్ని కొడతాం, అడ్డొచ్చిన పూజారిని కూడా కొడతాం. ఇవాటి దాకా ఎటువంటి అరెస్టు చేయకపోవటం ఈ ప్రభుత్వానికి, బ్రాహ్మణుల మీద, అదేవిధంగా హిందూ మతం మీద ఉన్నటువంటి గౌరవం ఏ పాటిదో మీకు అర్థమవుతుంది. ఇవాళ బ్రాహ్మణ సమాజం అంతా కూడా కంకణం కట్టుకొని ఈ బ్రాహ్మణ సమాజం పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటూ.
మరి ఈరోజు ఈ వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హైందవ సంస్కృతి మీద దాడిలాగా అర్చకుల మీద, పురోహితుల మీద, బ్రాహ్మణుల మీద విపరీతమైన దాడులు, దేవాలయాల మీద దాడి, ఈ సమాజం ఎటుపోతుందో. Brahmins iconic symbol of Hindu society. మరి ఈ సొసైటీలో సర్వేజన సుఖినో భవంతు అని చెప్పి అందరినీ ఆశీర్వదించేటువంటి బ్రాహ్మణులు, పురోహితులు మరి వాళ్ళు వాళ్ళ టార్గెట్గా పెట్టుకుని గత ఐదు సంవత్సరాలుగా అనేకమైనటువంటి దారుణాలు ఈ సమాజంలో, ఈ ప్రభుత్వ హయాంలో వాళ్ళ కార్యకర్తలు కానీ కార్పొరేటర్లు కానీ చేస్తున్నటువంటి దుశ్చర్యని మేము అఖిల భారత బ్రాహ్మణ సేవా సంఘం తరఫున, బ్రాహ్మణ సాధికార సేవా సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. సో సభ్య సమాజంలో బ్రాహ్మణులందరూ గుర్తు గుర్తెరగండి, one for all and all for one ఈ నినాదంతో మనం రాబోయే ఎన్నికల్లో వైకాపా ప్రభుత్వాన్ని గద్దె దింపాలని చెప్పి బ్రాహ్మణులందరూ ఏకముఖంగా పిలుపునివ్వాలని చెప్పి మేము కోరుతున్నాం.
మన ఈ ప్రభుత్వం యొక్క దుశ్చర్యలను తీవ్రంగా ఖండించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఈ ఖండన తీవ్రంగా ఖండిస్తూ తక్షణం ప్రభుత్వం మరి ఆ నిన్న అర్చకుల మీద దాడికి పాల్పడినటువంటి వై వైకాపా మాజీ కార్పొరేటర్ని అరెస్ట్ చేసి అతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మీ మీద మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను.